ఇంట్లోకి వచ్చినాము, అసలు చూడాలి అసలు ఏంటిది ఏం కథ అనేది. ఫిష్లు అయితే కలర్ కలర్ ఉన్నాయి, ఏసీలు పెట్టిండ్రు, చాలా బాగున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, వాటర్ ఫ్లో అవుతున్నాయి. ఉన్నాయండి. మీరు కలర్ ఫిషెస్ చూడండి, ఇగో ఇది చూడండి, ఇది ఏం చేస్తుందో. చిన్న చిన్న ఫిషెస్ కలర్ కలర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అసలు మీరు చూస్తున్న రెండు కళ్ళు సరిపోవు. మీరు కంపల్సరీ రావాలి ఇక్కడ, చాలా బాగుంది. అసలు బూచినానా Pknews చూస్తున్నారు కానీ ఆదరిస్తున్నారు కానీ నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆదరించండి. వైట్గా ఉన్నాయండి, చాలా వైట్. ఇది చూడండి ఎందుకున్నాయో, చాలా బాగుంది కదా అండి. రావాలి మీ అందరు కూడా వచ్చి. అంటే ఈ చేపకును దీనికి.